నా జీవితంలో ఒక సాక్ష్యం చెప్పనా చెప్పంటారా చాలా ఎన్కౌంటర్ నా జీవితంలోనే కానీ ఒకటి ఎప్పుడు మర్చిపోలేను వెరీ స్ట్రాంగ్ ఎన్కౌంటర్ నా నుండి నాకు ఎక్కువ నడుస్తాం అలవాటు చిన్నప్పటి నుండి మా సేవ మా నాన్నగారు కూడా సేవలో అన్నికి మన్నికి నేర్పించారు అట్లే మూల్డ్ ఎడ్ మూల్డ్ రోజు నన్ను చూసిన వారు నీకేంటి వాళ్ళు ఎవ్రీథింగ్ హ్యాస్ అ ప్రైస్ టు పే ఐ హ్యావ్ కమ్ ఎ లాంగ్ వే ఐ ఐ ఛాలెంజ్ నన్ నన్ ఆఫ్ యూ విల్ హియర్ మేబీ ఒక అమ్మగారు తప్ప నాకు తెలిసిన అమ్మగారు ప్రభు ప్రభువుల తల్లి తప్ప ఎంతమంది ప్రతిరోజు కనీసం పది కిలోమీటర్లు నడిచిన అనుభూతి ఉంది చేతులెత్తం చూద్దాం నాకు పన్నెండు కిలోమీటర్లు నడిచిన అనుభూతి ఉంది నాలుగు సంవత్సరాలు ఎవ్రీడే ఎంతమంది ఆలయానికి పది కిలోమీటర్లు కనీసం నడిచి వచ్చారు చెప్పండి ఎప్పుడన్నా ఒకసారి నేను ఆలయానికి ప్రతిసారి పది కిలోమీటర్లు నడుచుకుని వెళ్తాను మా నాన్నగారు అప్పటికే సేవకులు నేను లక్షల మంది ముందు నిలబడతారు నాకు ఇప్పుడు వాహనం కొనుపెట్టలేదు మా నాన్నగారు అవసరం లేదా ఉంటుంది కానీ ఆయనకే కొనుక్కోలేదు బట్ దెన్ ఆయన విశ్వాసంతో ఎదగాలని అన్నీ ఎదగాలని సేవకులు పిల్లలు ఎట్లా ఎదుగుతారో మీకు చాలామందికి తెలియదు కొంతమంది కొన్ని రీతిగా హైప్ ఉంటుంది కొంతమంది తొక్కి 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 వచ్చేవాళ్ళు నాకు వివాహం అయిన తర్వాత కూడా నా నాకు నేను అప్పటికే వెరీ పాపులర్ వెల్ నోన్ కానీ చెన్నై ఈజ్ అ సేఫ్ ప్లేస్ ఇక్కడ రోడ్లో నడుస్తే ఇంపాసిబుల్ కానీ ఈ హైదరాబాద్కి వచ్చి సేవ చేస్తానికి వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ భయంకరంగా ఇట్ ఇస్ నాట్ దట్ ఐ డెంట్ హియర్ బట్ దెన్ కమింగ్ బ్యాక్ మా ఇంటి నుండి మాల్యానికి ఇంచుమించు నైన్ కిలోమీటర్స్ ఉంటాయి నా భార్య కూడా వివాహం అయిన తర్వాత కూడా తను ఓసలాగా ఉండేది సన్నగా ఉండేది నేను తను కలిసి నడుచుకుని వెళ్ళేవాడిని మిత్రం ముచ్చట్లు పెట్టుకుంటా నడుచుకుని వెళ్ళిపోతా ఉంటాను సాటర్డే నైట్ వెళ్ళి సెటప్ చేసి వస్తాం సాటర్డే నైట్ నడుచుకుని వెళ్తా బట్ దెన్ ఒకరోజు ఇట్ వాజ్ లేట్ నైట్ నడుస్తాం మాకు అలవాటు అయిపోయింది ఎప్పుడు తను నడుస్తాం ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు షీ వాస్ డేర్ నేను వెళ్ళినా నాతో హ్యాపీ ఒక ఒక రాత్రి మేము బయట వేరే పని చూసుకుని లేట్ అయిపోయింది పది పదిన్నర అయిపోయింది అందులో కొంచెం ఇట్ వాజ్ అ డార్క్ సైడ్ ఆఫ్ ద సిటీ అంటే ఒక సైడ్ లైట్లు లేవు అంటే చెన్నై కొన్ని ఏరియాస్ అట్లా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లా ఉంటుంది సడన్గా వెళ్తే పోషన్ ఉంటుంది ఇట్లంటే స్లమ్ ఉంటుంది ఎప్పుడన్నా చూసారా సో ఇట్ వాస్ ద డార్క్ సైడ్ మేము టైం అయిపోతుంది వెళ్ళిపోతా వెళ్ళిపోతా నేను రోడ్లు నడుచుకుని వస్తా ఒక ఆటో దొరుకుతుందా చూస్తున్నాం ఒక ఆటో కూడా దొరకట్లే సరిగ్గా పద నడుచుకుని వెళ్తా ఉంటే నడుచుకుని వెళ్తా ఉంటే పక్కనే ఒక టాస్క్ మార్క్ టాస్క్ టాస్క్ మార్క్ బార్ పేరు గుడి ఆ బార్ దగ్గర చాలామంది యవనోస్తులు ఉన్నారు ఇంకా అక్కడ నేను నా భార్య నిలబడి చూస్తా నడుచుకుని వెళ్తా ఉంటే స్లోగా గట్టి గట్టిగా కేకలు స్టార్ట్ చేశారు నోట్కొచ్చిన మాటలు బూత్ మాటలతో నా భార్యను విమర్శిస్తూ తన మీద కన్ను వేస్తూ ఆ మాటలకి ఐ విల్ట్ హెల్ప్లెస్ ఒక పదిహేను మంది ఉంటారేమో నువ్వు అక్కడ ఉన్నావు నువ్వు యువర్ నాట్ అ సూపర్ మ్యాన్ బట్ దెన్ తన మాట్లాడుతూ ఉంటే ఒక పక్క కోపం చేస్తుంది ఒక పక్క ఇరిటేట్ అయిపోతుందా ఒక పక్క హెల్ప్లెస్ మాట్లాడుతూ ఉంటా సర్రా వెళ్ళిపోతా నడుచుకుని వెళ్ళిపోతా ఉంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తూ ఉంటే వారు లేచి నడుస్తూ ప్రారంభించారు రెండ్రా రా ఇంకా నోట్ నోట్ కూర్చొని మాట్లా మాట్లాడుతులేదు చాలా వలగెడుకుంటే ఆ మాటలతో మాట్లాడుకుంటే దగ్గరికి వస్తా ఉన్నారు మేము నడుచుకు వెళ్తా ఉన్నాం కమ్ లెస్ వాక్ ఫాస్ట్ లెస్ వాక్ ఫాస్ట్ అనే మనసులో దేవా నువ్వేం చెయ్యవా పాపం వచ్చింది నాకు ఎందుకంటే నాకు ఆ మూమెంట్కి నిజంగా చెప్తున్నాను నేను ఎప్పుడు ఓపెన్ బండి మా నాన్నగారి మీద పాపం వచ్చింది నాకు చెయ్యి ఒక బండి కూడా కొనలేరా ఏం బ్రతుకురా బ్రతుకు ఇట్లా అనుకున్నాను మనసుకు ఆ మూమెంట్కి ఏది దిక్కుమాలి బ్రతుకు ఇది ఏం చేయలే భార్య ఏం చేయలేదు ఇప్పుడు ఏమైపోతున్నాయి దట్ సీన్ వాజ్ వెరీ టెన్స్ ఆ పాయింట్లో నడుచుకుంటూ ప్రమాణం ఏంటీ సర్ర ఒక షేర్ ఆటో వచ్చింది నా ఫ్రాక్షన్ ఎన్ని ఫ్రాక్షన్లు జరిగిపోతున్నాయి వాళ్ళు అక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాం ఇంకా వాళ్ళు గట్టి గట్టిగా ఫుల్లో తాగి ఉన్నారు ఒక షేర్ ఆటో వచ్చింది నేను ఇంకా పలానా చోటకెళ్ళాలి వస్తావా ఆటకపోతున్నా ఏరి ఏరు ఏరు ఏరి ఏరు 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 ఎక్కువ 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 అంటున్నాడు అంతే ఖాళీ చేరట నేను నా భార్య టక్ నీకు ఎక్కిరంటే అక్కడి నుంచి వెళ్ళిపోం అక్కడి నుంచి వెళ్ళిపోం తను సైలెంట్గా ఉంది తన షాట్లు ఉంది నేను సైలెంట్ ఉన్నా ఇంటి దగ్గరికి వెళ్ళిపోం దిగా ఎంత రెడీగా అని చెప్పి బట్టి షేర్ ఆటోలో ఎట్టుంటారో మీకు తెలుసు దారిలో ఆపుకుంటే ఆపుకుంటే పది మంది ఎక్కించుకోవచ్చు అక్కడ మనుషులు లేరు కాదు తర్వాత అటు సైడ్కి వరకు మొత్తం మనుషులే ఫస్ట్ ఇప్పు ఉంది బట్ సైలెంట్ తను కూడా సైలెంట్ ఉంది ఆ రోజు నిజంగా నాకు దేవుడు గోపడ్డా ఎప్పుడు గోపడను జాతిలోకి వెళ్ళాను తలుపేసుకున్నాడు నా భార్య ప్రార్థన చేసుకుని పడుకున్నావు తన పడుకు మీది నా మాత్రం మండిపోతా ఉంది ఒకవైపు మా నాన్నగారి మీద పాపం ఒకవైపు దేవుని మీద పాపం దేవుని గురికి అన్ని విడిచిపెట్టుకుని వచ్చాను ఓట్లు సంపాదించేవన్నీ అన్ని మానుకుని వచ్చాను ఏది బ్రతుకురా బ్రతుకు వచ్చా బయటేమో కుళ్ళి చేస్తాడు మనల్ని చూసి అప్పుడుకో ఏడ్చేవర్లే నన్ను చూసి బట్ దెన్ రియాలిటీ చూస్తే సాక్రిఫైస్ ఏం లేదు చివరికి ఎలాంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు నా భార్య అంటే ఏం కనపడతాను నేను ఎట్లా కనపడతాను నేను అప్పుడే పెళ్ళింది తెలుగు విస్ వాస్ జస్ట్ ఫ్యూ మంత్స్ పెళ్ళి ఏం చేస్తాను ఏందు ప్రభా అక్కడి నుండి అయిపోయి దేవుని ముందు ఆయాసంతో ఉంటూ అన్నది ఇచ్చి మంచి తెల్లవారుచాం నాలుగు మేబి త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ ఉంటది ఒకేసారి దేవుని స్వరం వినబడుతుంది అండ్ టోన్ డిఫరెంట్ ఎవడరా నువ్వు ఎవడరా నువ్వు అన్న మాట వినబడేటప్పటికి నా జీవితం ఒక ఫ్లాష్ అవుతుంది సర్రెడ్ ఫ్లాష్ అవుతుంది దిక్కు మనస్థితి చచ్చిపోతాం ట్రామాస్ అంతా ఒక్క సీన్ సరొచ్చి ఇప్పుడు వచ్చా ఆ దెబ్బక మోకాల మీద పడ్డాం ప్రభా ఎందుకు పనికిరా పనిగరాన్ని నన్ను తప్పు నన్ను నన్ను చచ్చిపోదామనుకున్నాను నన్ను నువ్వు రక్షించి దీవించి ఆశీర్వదించి బాగు చేసి ఏది తప్పు చేయకుండా అన్నీ రోజు నన్ను ఒక దీవెనగా చేసి దీని మించి ఏమడుగుతాను ప్రభా అని పశ్చాత్త పడుతూ సారీ ప్రభా నీ మీద కాపాడ్డాను సారీ ప్రభా నీ సేవకు మీద కోపడ్డాను నువ్వేం చేసినా మంచి చేస్తావు అయినా నీ తోతను పంపించావు కదా అయ్యా నీ తోతను పంపించావు కదా నువ్వు ఏం చేయవంటే నీ తోత వచ్చింది కదా అని ఆ టైంలోనే నేను రాసిన ప్లాట నిన్ను నేను విడువనయ్యా ఏమన్నా ఏం ఆ ఫస్ట్ స్టాండ్ చూస్తే నా లిటరల్గా దట్ ఈస్ ద సీన్ ఆ సీన్ మీద రాసింది సహాయమే లేకుండగా పాడిన ప్రతిసారి నాకు ఆ వైపు వచ్చేస్తుంది ఆ చీకటి రాత్రి వాళ్ళందరూ అక్కడికి వస్తూ సహాయమే లేకుండగా నిరీక్షణ లేకుండా దయతో కరుణించయ్యా అన్నదప్పుడు నీవే నా ఆధారము నీవే నా ఆదరణ నన్ను విడివద్దయ్యా ప్రియ ప్రభు వేసయ్యా నీవే నా సర్వము నీవే నా సకలము నీ తోడుతో నన్ను నడిపించయ్యా ఆ పాట అక్కడ రాసింది ఆ మొత్తం పాట ఆ రోజు రాసింది ఆ రాత్రి రాసి ఆ ఉదయకాలం రాసింది రాసి పడుకున్నా నువేమవ్వపోయినా పర్వాలేదు పడుకో నీ వరకు బ్రతుకుతానయ్యా మా రెండో అనే వచ్చి నా తలుపు దప కొడుతున్నాడు ఇంచుమించు ఆరున్నర టైం ఉంటుంది అప్పుడే పడుకున్నాను ఇంచుమించు తలుపు పత పత పతడతా ఉంటే త్వర వేస్తే చేసి లేచింది పిల్లలు అంటే లేచి ఏమైంది ఆపోజిట్ ఇంటో నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నాడంట నీతో మాట్లాడాలంట తర్వాత మాట్లాడచ్చు కానీ నిద్రపడాల నా నిద్రలో లేపుతో మాత్రం అవ్వదు నేను పడుకున్న తప్పుడే లేపారు అనుకో నేను ఎంతసేపునో వెళ్ళుకుంటాను పడుకున్నానా ఎవరు అందుకని నేను పడుకున్నప్పుడు నా ఫోన్ ఆఫ్లోకి వెళ్ళిపోతుంది ఎవరు నా ఇంట్లో డేరు చేయరు నన్ను నన్ను వచ్చి తట్టి లేపుతావా నేను పడుకుంటే నాలుగు గంటల సేపు మహా ఆరు గంటల సేపు దానిపైన పడుకోను ఆ నాలుగు గంటల సేపులు ఎవడం తట్టి మాత్రం ఊరుకోండి అప్పుడు వచ్చాడు ఇప్పుడే మాట్లాడమే తర్వాత మాట్లాడతాం కదా అన్నాను అసారంటే చూసిపో గౌరవంగా వచ్చిపో పెద్ద ఆయన కదా నేను వెళ్ళాను ఆయన హాయ్ రాజ్ అంటే హలో అవిడు డూయింగ్ మొత్తం మాట్లాడి ఐఎమ్ మూవింగ్ ఆఫ్ టు బ్యాంగ్లూరు అని ఆయన కథ సరే ఏంటి కథ అంటే ఐ హ్యావ్ సంథింగ్ ఫర్ యూ అన్నాడు ఐ హావ్ సంథింగ్ ఫర్ యూ అని ఆయన చేతుల కార్ చూపించాడు ఆ కార్కి చూపిస్తూ దట్ వాస్ వెరీ luxurious car. వెరీ luxurious car. ఆ రోజుల్లో చాలా టాప్ మోడల్ అది అది చేతులు పెట్టి చూపిస్తే ఆయనకి చాలా కార్లు ఉన్నాయి పెద్ద పెద్ద ఉన్నాయి వెరీ రిచ్ మ్యాన్ కార్ చూసిన నేను నవ్వుకుని మన వలన మనకి కాదు అనుకున్నా ఐ సెట్ ఐ కాంట్ అఫోర్డ్ దిస్ జస్ట్ గో కోసీ నో అన్నాడు జస్ట్ బోజ్ అంటే ఆయన తర్వాత చిన్న కారు ఉంది మేబీ ఆ కార్ ఇస్తాడేమో అనుకున్నాను నేను లేకపోతే పెద్ద కారు ఒకటి సిల్వర్ పెద్దది ఉంది డ్రైవర్ అన్నాడు సార్ మా అన్నం చూస్తే ఏముందు ఒక రైట్ వేస్తారు కొట్టు రౌండ్ అన్నాడు జూమ్మని పోతుంది చక్కగా నడుపుని వచ్చి మళ్ళీ తాళం పెట్టి వేయలేదు అపార్ట్మెంట్లో ఢిల్లీ రోడ్డు మీద ఇటు వచ్చి మరి మనం ఫీల్ అవుతారు కదా పైకి వెళ్ళి వెరీ నైస్ ఇట్స్ ఫై ఇట్స్ రాజ్ ఫై ఏంటంటే ఆయన అన్నాడు నువ్వు నీ భార్య రాత్రులు నడుస్తు వస్తా నేను చూస్తూ ఉన్నాను నేను వచ్చేటప్పుడు నేను మిమ్మల్ని దాటి వెళ్తూ ఉంటాను చాలాసార్లు ఈ రోడ్లో కూడా చాలాసార్లు నువ్వు నడుచుకుని నేను చూస్తూ ఉన్నాను మీరు అన్యుడు అండి ఐ నాట్ టాకింగ్ క్రిస్టియన్ ఆ టాకింగ్ అబౌట్ అన్ అన్బిలీవర్ అన్యుడు లోకస్టుడు మీరు చారిటీ వర్క్ చేస్తారు మీరు ప్ర ప్రజలకి మేలు చేస్తారు కానీ మీరు ఇంత కష్టపడుతు నేను చూస్తున్నా కల్లారా నా మనసు ఒప్పట్లేదు ఏమైనా చేయాలనిపిస్తుంది ఆ సమయంలో నేను ఒకట నాయకట్ ఆయన అన్నాడు డిసైడ్ నేను వారం తర్వాత వస్తాను అంతవరకు నువ్వు కారు వాడుకో నీకు నచ్చితే పెట్టుకో అన్నాడు మా నాన్నగారు చిన్నప్పుడు నీది కానిది నువ్వు ముట్టద్దు నీది కానిది నువ్వు వాడద్దు దట్ ఈస్ ద రూల్ తాళం తీసాను లాటు పెట్టాను అంతే వారం తర్వాత ఆయన వచ్చాడు కారు వాడేవా అని అడిగాడు ఏం చెప్తావు మన సొప్పలే వాడలేదు ఇదిగో తాళం పెట్టా అది నీకు ఇస్తాను నేను నిర్ణయించను నా వల్ల కట్టలేను నేను కాదు కట్టద్దు నేను అట్లా తీసుకో దాన్ని సైడ్ సరే నీకు కార్ ఓర్క్ ఇచ్చిన కూడా మా ఊరు ఊరుకోరు మా అన్నలు ఊరుకోరు ఆయన పెద్ద ఆయన అయినప్పటికీ మేబీ సిక్స్టీ సంథింగ్ ఇయర్స్ ఉంటాయి ఆయన అన్నాడు మా సొంత వాళ్ళు ఊరుకురా నిర్వహిస్తే అని పేపర్ ఒక డిజిట్ రాసి ఇది పెట్టే అన్నాడు నిన్న నవ్వి నా దగ్గర అది కూడా లేదన్న ఎందుకంటే అప్పటికి నా దగ్గర ఉన్న సేవింగ్ అంతా ఒక సిక్స్టీ థౌసండ్ ఉంటుంది నిజంగా చెప్తున్నాను మందికి ఆశ్చర్యపోతారు అప్పటికి లోకంలో హాలీవుడ్లో బిజినెస్లో వాటిల్లో వీటిల్లో కోట్లు కోట్లు సంపాదించా కానీ సంపూర్ణ సేవకు వచ్చిన తర్వాత ఇట్ వాజ్ నెవర్ మనీ వేస్ట్ హీరో చాలామంది సేవ అంటేనే నాకు ఏమి ఇస్తామని చూస్తారు చాలాసార్లు ఇక్కడ కూడా సేవకు వచ్చేవారు నాకు ఎంత ఇస్తామని అడుగుతారు వీటిల్లో కోట్లు కోట్లు సంపాదించా కానీ సంపూర్ణ సేవకు వచ్చిన తర్వాత ఇట్ వాజ్ నెవర్ మనీ వేస్ట్ హీరో చాలామంది సేవ అంటేనే నాకు ఏమి ఇస్తామని చూస్తారు చాలాసార్లు ఇక్కడ కూడా సేవకు వచ్చేవారు నాకు ఎంత ఇస్తామని అడుగుతారు ఎంత ఇస్తామని అడిగామని నేను ఎప్పుడు వచ్చిన వచ్చినోడికి మాత్రం ఎప్పుడు తప్పు చేయను దట్ సింపుల్స్ ఈ సేవలు అందరికి మంచి మంచి స్థాయిలో ఉంటుంది ద ఇన్కమ్స్ కమ్స్ టు టేక్ కేర్ బట్ అట్ ద సేమ్ టైం డబ్బుల్ని ఎక్స్పెక్ట్ చేసేవాడిని ఎప్పుడు అదే పట్టినాడు డబ్బుల్ నెసెసిటీ ఫర్ లివింగ్ బట్ మనీయే అంతా నేను చూసినప్పుడు అసలు ఊరుకోను ఆ రోజు నా సిక్స్టీ థౌసండ్ ఉండింది నేను నాకు ఆ రోజు వస్తా కూడా నా భార్యని అడిగాను రెండు చాయిస్లమ్మా ఒకటి ఒక యాక్టివ్ అయిస్తా నీకు యాక్టివ్ అని నడుపుతావు నువ్వు నేను పద చాలు లేదా నా హైట్కి నేను నడపలే యాక్టివ్ తనేస్తాను ముందు కాళ్ళు రెండు బయటకి ఇట్లా పెట్టుకోవాలి తను అడుగుతే నేను ఎక్కడ కూర్చుంటే స్పేస్ ఉంటుంది తను అడుగుతుందా నన్ను పెట్టుకుని క్యారెట్స్ కూడా మీరు చూశారు మీ ఇళ్ళకి బండ్ల మీదకి యాక్టివ్ మీద నేను వచ్చినప్పుడు తన నడుపుతుంది నేను వెనకడ కూర్చొని ఉంటాను బట్ దెన్ కమింగ్ బ్యాక్ ఒక చాయిస్ నీకు అది లేదా ఏదైనా ఒక డొక్కు కారు ఓమ్ని కానీ ఏదైనా ఒక డొక్కు కారు దొరుకుతుంది ఆ రేటుకి అది ఏదైనా తీసుకుని పడితే కదా మీ ఇష్టం అండి అని అంత ఓకే మాట బట్ దాన్ని ఇక్కడ ఇంత తెచ్చి పెట్టిన కారు అయితే నాకు ఫ్యూజుల్ అవుట్ ఇది కొనమంటే నేను నా దగ్గర అరవై వేలు ఉంది నువ్వు ఇచ్చింది వాస్తవం చెప్పాలంటే కొన్ని రెట్లు ఎక్కువ అంతే నాకు అది నాకు డబ్బులు మ్యాటర్ కాదు వారికి చెప్తానా అన్నాడు అని ఉన్నప్పుడు ఇవ్వలే అని చెప్పి కార్ ఇచ్చి వెళ్ళిపోయాడు అప్పటికప్పుడు ఆర్టీ ఆఫీసర్ని ఇంటికి పిలిపించి సైన్ చేసి సైన్ చేయండి నా చేతుల మీద సైన్ చేయించుకుని కారు ఫార్మ్స్ అన్ని చేతులు పెట్టి తన్నం పెట్టి పోయాడు నా దగ్గర మళ్ళీ కనబడలే మొహం ఇంతవరకు చూడలే ఫోర్టీన్ నేను ఇందుకు ఏం చెప్తున్నాను అంటే దేవుడు ఎలాగా సహాయం చేస్తాడనేది అండి దాని తర్వాత ఆ కారులో దేవుని ఎంత స్థుతించామో ప్రత్యేకంగా ఈరోజు కూడా నాకు ఎన్నో ఘనమైన కారులు ఉన్నాయి చక్కగా చెప్తున్నా కానీ ప్రతీది చూసినప్పుడు దేవా ఇప్పుడు కూడా నేను రెడీ ప్రపాన్ని వరకు నడుస్తాను ఐఎమ్ రెడీ టు వాక్ ఫర్ యూ దీస్ మీన్ నథింగ్ టు మీ ఐ నో ద గివర్ ఈరోజు ఈ స్థాయికి అంతా ఆ స్థాయికి తొక్కేవు నువ్వు ఆ స్థాయికి తొక్కే కాబట్టి ఈరోజు ఈ మెటీరియల్స్ తీసుకుని నథింగ్ అందుకని నా భార్య ఎప్పుడు అంటది నథింగ్ ప్లీజ్ ఎస్ యూ అంట అదర్ దాన్ సర్వింగ్ గాడ్ నథింగ్ ప్లీజ్ మీ అండ్ మీకు తెలుసు లేదు నాకున్న ఆ కార్ వర్షిప్ నైట్ మీటింగ్ వరకు అమ్మిసా ఆ డబ్బులతో వర్షప్ నేను మీటింగ్ పెట్టా దాని తర్వాత నాకు దగ్గర ఉన్న విత్తనాడు ఏరా నీ దేవుడి దగ్గర డబ్బులు లేవారా నీకు ఆ డబ్బులే కావాలరా అని అడిగాడు మూడు నెలల తరపున దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు అద్భుతాలు చూశాను కాబట్టి చెప్తున్నా ఈ రోజు మనుషులు ఒట్టి బొమ్మలు చూస్తారు కారులు చూసి ఎక్కడి నుండి వచ్చేది పాపం దెమ్మ తిరిగిపోతుంది చెప్తే అర్థం కాదు ఇది ఎక్కడ జరగదు అంటే నాకు జరుగుతుంది విశ్వాసం అంత జరుగుతుంది నువ్వు ఇచ్చి చూడు దేవుడు నీకు ఇస్తాడు సింపుల్ చెప్తా కానీ అలాగ ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత వివిధ రీతిలుగా ట్వంటీ ట్వంటీ అనుకుంటున్నాను లాక్డౌన్ టైం తలుచుకుంటానంటే దేవుడు ఆశీర్వదిస్తాడు దేవుడు సహాయాన్ని ఇస్తాడు అనేది తెలియజేస్తున్నా ఎంతమంది బలపరచబడ్డారు ఈ సాక్షి ద్వారంగా నీవు విశ్వాసం ఉంచితే దేవుడు నిశ్చయంగా కార్యం జరిగిస్తాడంటే